ఫ్రెండ్స్, ఈ దారి చూడండి ఎంత భయంకరంగా ఉందో. చుట్టుముట్టు మొత్తం అడవి. ఎటు నుంచి ఏ పులి వచ్చేది, ఏ జంతువు వచ్చేది, ఏది తెలియదు. ఎంత భయంకరంగా ఉంది ఫ్రెండ్స్.
ఫుల్ భయంకరంగా.
ఇదే దారి అంటే ఫ్రెండ్స్, రహస్యమైన రహదారి. చాలా భయంకరంగా ఉంది. ఫ్రెండ్స్, పగలు మొత్తం ఈ దారి పొంటి నడిచే పబ్లిక్ నైట్ అయితేనే నడవనీకి చాలా భయపడతారంట. ఈ దారి వెంబడి ఏదో శక్తి ఉందంట. అయితే దారి ఇప్పుడే ఎంత భయంకరంగా ఉందంటే నైట్ ఎలా ఉంటుందో చూడాలి ఇక. ఈరోజు నైటు ఈ రహస్యమైన రహదారికి వచ్చి మనం ఇంకోసారి వీడియో తీస్తాం కానీ మనకు తెలియదు ఫ్రెండ్స్. ఇంత భయంకరమైన దారి, అసలు ఇక్కడ మిస్టరీ ఏంది, ఎందుకు నైట్ టైంలో వస్తే వచ్చే జనాలు మిస్ అయిపోతారు, అది తెలుసుకుందాం ఫ్రెండ్స్. నైట్ మళ్ళీ వద్దాం, ఈ దారి మిస్టరీ ఏందనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా?
ఫ్రెండ్స్, నేను ఆ దారిలో అడుగు పెట్టంగానే నాకు ఎదురుగా చిన్నగా మంటలు లేచాయి. నేను చూసి ఏంది అది అని ఇంకా జర ముందుకెళ్తా ఉంటే ఆ మంటలు కాస్త ఇంకా పెద్దగా అయిపోయాయి. నాకేమీ అర్థం కాలేదు. పరిగెత్తి చూద్దామని ముందుకు వెళ్ళే వరకు ఆ మంటలు కాస్తగా నా దారికి అడ్డంగా వచ్చేసాయి. నన్ను ముందుకు వెళ్ళనీయకుండా చేశాయి. నాకేమీ అర్థం కాలేదు. అలాగే చూస్తూ ఉండిపోయాను. కొద్దిసేపటి తర్వాత ఆ మంటల్లో నుంచి నాకు ఒక ఆకారం కానొచ్చింది. అప్పుడు నాకు అర్థమైంది, అమ్మా ఇక్కడ ఉన్నది నువ్వా అని. అంటే అది జిన్ను ఫ్రెండ్స్, జిన్ను శక్తి. అది నన్ను ముందుకు వెళ్ళనీయకుండా చేశాయి. అప్పుడే నేను వెనకకు తిరిగి మళ్ళీ సాగాను. దాని తర్వాత చూడండి.
చూడండి, నా వెనక సైడ్ మొత్తం మంటలు మండుతున్నాయి. విపరీతంగా కుక్కలు మొరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడనే వీడియో ఆపేస్తున్నాను.
ఎందుకంటే నా ఎంబడి ఎవరు లేరు ఫ్రెండ్స్, ఒక్కనే వచ్చిన. ఏయ్ ఎవరది? ఏయ్ నన్ను ఎవరో ఫాలో చేస్తున్నట్టు ఫ్రెండ్స్. చుట్టుపక్కల ఎవరు లేరు ఫ్రెండ్స్. మనమైతే మంటలు దాటి ఇక్కడ బయటికి వచ్చేసినాము. ఇది మొత్తం అడవి ఫ్రెండ్స్. ఈ రహస్యమైన రహదారి ఎంత పెద్దగా ఉందో అర్థమైతే లేదు. ఎందుకంటే నొక్కనే వచ్చిన, ఎవరు లేరు నెంబడి. ఇంత భయంకరంగా ఉంటాయని తెలియదు ఫ్రెండ్స్ నాకైతే. ఈ దారి ఇది ఘోరంగా ఉంది దారి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూసిన అడవి. ఫ్రెండ్స్ ఇంతవరకు వీడియో ఆపేస్తున్నాను.